హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great, very great అండి, వెరీ గ్రేట్. చాలా చాలా క్లైమ్ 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 ఉంది. వెరీ నైస్ అండి. మార్నింగ్ ఏదైతే రీడింగ్ ఉందో చాలామంది మన వాళ్ళు కుటుంబ సభ్యులందరూ క్లెయిమ్ చేసుకున్నారు. Very nice. అలా క్లెయిమ్ చేసుకుంటేనే మీకు అనేది ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లో జరగడం జరుగుతూ ఉందన్నమాట. ముఖ్యంగా అయితే ఎవరికి కలలో ఏం కనపడింది, ఏ భగవంతుడు కనబడ్డారు, ఎలా ఉంది దర్శనం అని నేను మిమ్మల్ని అడిగినప్పుడు పద్మ కో కోరాడ ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చారు అని అన్నారు. వెరీ నైస్ అండి. అంటే మీరు ఏదైతే జర్నీలో ఉన్నారో దాంట్లో ఆయన ముందుగా మీకు విజయం అనేది ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి అనేది మామూలు విషయం కాదు. అన్నిట్లో మీరు ఏది చేసినా నేను ఉన్నాను, భయపడాల్సిన అవసరం లేదు, మీరు ముందడుగు వేయొచ్చని భగవంతుడు చెబుతున్నారు. ఓకే, ఈశ్వరి గారు, ఆయిష గారు, ఇంకా ఆయిష అండ్ జయవర్ధన్ గారు, మేఘన, జన చైతన్య గారు, శ్రీధర్ గారు చాలామంది క్లెయిమ్ చేసుకున్నారు. కాకపోతే జన చైతన్య గారు ఆర్వైడి వాయిస్లో ఉంది మేడం అన్నారు. I don't know, నాకు అది అర్థం కాలేదు బ్రదర్ మీరు అన్నది నాకు. సో మీరు ఏదైనా కాంప్లే కామెంట్ దాంట్లో రాయగలిగితే కనుక పూర్తిగా రాయండి. మీరు ఎలాగైనా పాజిటివే రాస్తారు. నాకు ఎప్పుడు ఇప్పటివరకు అయితే ఎవ్వరు నాకు నెగిటివ్ అనేది రాయలేదు. మీకు చాలా చాలా ధన్యవాదాలండి. నన్ను ఎప్పుడు ఏ రోజు కూడా అప్సెట్ చేయరు. మీరందరూ నాకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఎంత పెద్దవాళ్ళైనా నన్ను అక్కనే సంబోధిస్తారు కాబట్టి I'm very very glad to you అండి. Thank you very much. ఈ అక్కని మీరు ఎప్పుడూ ఆదరించాలని, ఇంకా కొత్తగా వచ్చిన ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ హార్ట్లీ welcome అండి. ఇది ఒక ఛానల్ లాగా కాకుండా మనం ఒక ఇంటి సభ్యుల్లాగా మనము మాట్లాడుకుంటాం అనమాట. మేమందరం అందరు సబ్స్క్రైబ్స్ తరఫు నుంచి మీ జ్యోతిక అక్క మీకు welcome ఆహ్వానం ఇస్తుంది మన ఛానల్లో. ఓకే, మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృచ్చికం, ఇంకా ధనస్సు, మకరం, కుంభం, మీనం అనే ఏదైతే రాసులు ఉన్నాయో పన్నెండు రాసులు వాళ్ళు దీంట్లో వస్తారు. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ లేకుండా కూడా ఉంటుందండి. డేట్ ఆఫ్ బర్త్ అందరికీ ఉండాలని అని చాలా ఇంపార్టెంట్ అనేది కాదు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఏ కారణం లేకుండా పుట్టాం కదా, సో కారణం ఉంటేనే పుట్టాము. అందరూ ఏమో కానీ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో మన జర్నీలో ఉన్న వాళ్ళు కారణం ఉంటేనే పుడతారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. మీరేమంటారు చెప్పండి? అంతే కదా, మనము కారణం ఉంటేనే పుట్టేవాళ్ళము. అందుకని మన మన జన్మకు ఒక కారణం అనేది ఉందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఓకే, ఇప్పుడు ఎలా ఉంటుంది మన జర్నీ అంటే ఒక చిన్న పాట రూపంలో చెప్పొచ్చా? మీరేమైనా గెస్ చేయగలరా నేనేం పాట పాడతాను? చాలా పాటలు ఉన్నాయి, చాలా మీనింగ్ పాటలు, అద్భుతమైన అమోఘమైన పాటలు ఉన్నాయి మన భగవంతుడి జర్నీలో. ఓకే, ఒక చిన్న లిరిక్ పాడతాను. ప్రేమ పరిచయమే దైవ దర్శనమే, ప్రేమ కనిగలలో. ఇంకా లిరిక్స్ మర్చిపోయాను. కాకపోతే ఆ ఫస్ట్ ఏదైతే మీనింగ్ ఉంటుందో it's very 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 nice meaning అండి. ప్రేమ పరిచయమే దైవ దర్శనమే. ప్రేమ, భగవంతుడు ప్రేమని పరిచయం చేసినప్పుడు దైవం అనేది మనకి దర్శనం అవుతుంది అని అనేది ఉంటుంది. ఆ పాట వినండి, మనకి చాలా చాలా రెజిగ్నేట్ అవుతుంది. పడుకునేటప్పుడు వింటే చాలా ప్రశాంతంగా మన డిఎం డిఎఫ్తో డిఎఫ్ డిఎంతో ఉన్నట్టు ఉంటుంది. ఓకే, ఇవాళ రీడింగ్ స్టార్ట్ చేస్తాను. మీ మనసులో వ్యక్తి పేరు మూడు సార్లు తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. చేసుకున్నారా? ఓకే, The chariot వచ్చారు, మా శక్తి వచ్చింది, ద హెరోపెంట్ వచ్చారు. The chariot వచ్చేసి ద హెరోపెంట్ని చూపిస్తున్నారు. హెరోపెంట్ వచ్చేసి the star చూపిస్తున్నారు. అంటే ఈ జర్నీలో ఎవరైతే శివ పార్వతులు ఇద్దరు వచ్చేసారో వాళ్ళిద్దరూ మీకు మంచి రోజు ఉందని చెప్పేస్తున్నారు. You need not to worry. Queen of cups వచ్చారు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మనకు తెలుసు కదా, the empress వచ్చారు. ఇప్పుడు ఎట్లా ఉందంటే శివ పార్వతులు మీకు మంచి రోజు ఉంది. ఏవైతే డివైన్ ఫెమినీ ఉందో తన వర్క్ మీద తను పర్ఫెక్ట్ చేసుకొని మహారాణిలాగా వెలిగిపోతుంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మీకైతే ఎవరైతే డిఎం ఉన్నారో తన మనసు నిండా ప్రేమతో మీ దగ్గరకు వచ్చి ప్రపోజ్ చేయబోతున్నారు. హార్టీ కంగ్రా కంగ్రాచులేషన్స్. రియల్ ఇట్లాంటి మంచి పాజిటివ్ కార్డ్స్ విన్నప్పుడు చాలా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. I'm really really very ఆయన మనసులో ఫస్ట్ మిమ్మల్ని చూసినప్పుడు ఎట్లా ఉందో ప్రేమ, ఎప్పుడు ఈ జర్నీలో మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు కూడా చాలాసార్లు ఫీల్ అవుతారు. మనము ఫస్ట్ టైం చూసిన ఏదైతే ఐ కాంటాక్ట్ ఉన్న ప్రేమ ఉంటుందో అది లాస్ట్ డెత్ వర్క్ అనేది ఆ ప్రేమ అలాగే ఇంకా రెట్టింపు అయ్యే ఛాన్సెస్ మాత్రమే ఉంటాయి, కానీ తగ్గేది ఏమాత్రం ఉండదు. డిఎండిఎఫ్కి డిఎఫ్ డిఎంకి ఎప్పుడు కొత్తగానే ఉంటారు. ఎన్ని థర్డ్ పార్టీలు వచ్చినా మీ బంధాన్ని ఎవరు విడదీయలేరు. ఎందుకంటే మీరు ఆల్రెడీ భగవంతుడు నిర్ణయించి పంపించిన జర్నీ కాబట్టి మీ దగ్గరికి రావాలా వద్దా అనేది ఇంతకుముందు ఆలోచించారు. కాకపోతే మీ దగ్గరికి కంపల్సరీ ప్రేమతోనే వస్తారు. నీ not to worry. ఎందుకంటే మీది పూర్వజన్మ పవిత్రమైన బంధం. అసలు ఈ అసలు ఎంత బాగుంది కదా రీడింగ్, చెప్పండి. ఎంతకంటే మంచి రీడింగ్ మనకి నిజంగా ఏ టారోస్ రీడింగ్లో కూడా ఉండదేమో. నేను నిజంగా చెప్తున్నా, మీ దగ్గర నేను మీకు తెలుసు కదా నిక్కచ్చిగా ఉంటాను, అబద్ధాలు ఆడను. వేరే అంటే తెలుగు టారోస్ రీడింగ్ నేను అస్సలు చూడనండి. చూస్తే ఏదైనా ఒకసారి ఎప్పుడైనా ఒకసారి హిందీ లేకపోతే ఇంగ్లీష్ చూస్తా తప్ప నాకు తెలుగు వాళ్ళు చెప్పేది అంతా మిస్గైడింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే థర్డ్ పార్టీని బాగా ఎంకరేజ్ చేయడము, మీ దగ్గర నుంచి మిమ్మల్ని అప్సెట్ చేయడము, దాని నుంచి నెగిటివ్ నుంచి తీసి పాజిటివ్ వేయడం, పాజిటివ్ నుంచి నెగిటివ్ వేయడము, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేయడం, టోటల్ ఏంటంటే వాళ్ళకి లాస్ట్కి కాల్ చేయడము అలాంటివి ఉంటుంది. But I never tell like that. నేను అవన్నీ ఆలోచించను. ఇది నా సోల్ పర్పస్. భగవంతుడు నేను అడిగిన దానికంటే నా హనుమంతుడు నాకు ఎప్పుడూ అధికంగానే ఇస్తాడు. ఆయన ఆయన పైన మనస్ఫూర్తిగా పూర్తిగా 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 చాలా నమ్మకం ఉంది. నేను ఏది అడిగితే నాకు అది ఇచ్చే తండ్రి ఆయన. ఏ రూపంలోనో ఆ రూపంలో నాకు ఇచ్చేస్తారు. You need not to worry. మీ బంధాన్ని ఆశీర్వదించి భగవంతుడు పంపించాడు. ఇంకా ఏం చేయాలండి నేను రీడింగ్ అంత ఇంత తొందరగా రీడింగ్ అయిపోతే నేను ఏం చేయాలి? నేను మీతో ఎట్లా ఉండాలి, ఎట్లా మాట్లాడాలి? I want to talk to you everyone. నేను మీతో ఇంకా మాట్లాడాలి. గాడ్ అంటారు, లేదు ఇంకా చాలా చేసి నువ్వు చాలా చెప్పినావు, నువ్వేంది చెప్పేది, నేనే నా పిల్లలతో మాట్లాడతానని మీ గురించి వచ్చేసి రీడింగ్ అనేది తండ్రియే మాట్లాడుతున్నారు, తల్లి మాట్లాడారు. ఇక్కడ Shivasakthi చారియట్ వచ్చారు, the హెరోపెంట్ వచ్చారు. తల్లిదండ్రులు శివ పార్వతి ఇద్దరు వచ్చేసి మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉందని చక్కగా చూపిస్తున్నారు. మళ్ళీ ఇంకేంటి, the queen of queen of cups వచ్చారు. క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే మంచి ఇన్నర్ వర్క్ చేసుకుంది, డిఎఫ్ ఇన్నర్ వర్క్ చేసుకుంది. జెంట్స్లో ఉన్నా అని పర్వాలేదండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. పాత వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళకి ఎవరైతే చెప్తున్నామో డిఎఫ్ డిఎం అనేది లేడీస్లో ఉంటారు, జెంట్స్లో ఉంటారు, ట్రాన్స్జెండర్లో కూడా ఉంటారు. కొంచెం మీరు పాత వీడియోలు చూస్తే కనుక కొత్త వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా? ఓకే.
డీఎఫ్ తన మీద తను ఫోకస్ పెట్టి తను మంచిగా కరెక్ట్‌గా అనేది ఆహ్, మంచి బ్రైట్‌గా అనేది తను తయారయ్యారు. అందుకని మీ డీఎం కంపల్సరీ గాడ్ తీసుకొనొస్తారు. ఎంత అంటే ఎంత అంటే ఇంతకంటే ఎక్కువగా, అంటే ఇంతకు ముందు ఉన్న ప్రేమ కంటే ఇప్పుడే ఎక్కువ ప్రేమగా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. థర్డ్ పార్టీకి రానివ్వండి, హ్మ్, ఇంకా ఎవరైనా రానివ్వండి, అవసరం లేదు. ఓకేనా? తలకిందులు పడుకున్న పడిపోయి ఆలోచించే రోజులన్నీ పోయినాయి మీ గురించి. మీ దగ్గరికి కంపల్సరీ ఎలాగైనా రావాలనే పెద్ద ఇంట్యూషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇంకా నైంటీ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్ అవన్నీ కాదు. ఎందుకంటే మీ బంధము పూర్వజన్మ బంధము ఆశీర్వదింపబడి ఆల్రెడీ మీకు స్వర్గంలో కళ్యాణం చేసి మీకు కిందికి పంపించింది. సో మీ కలయిక యూనియన్ అనేది ఉంది. ఎప్పటి వరకు అక్క? అవును, సెవెంత్ మంత్ వరకు, సెవెంత్ మంత్ వరకు, లేకపోతే ఫైవ్ మంత్స్ లోపలైనా మీకు ఫైవ్ మంత్స్ నుంచి సెవెన్ మంత్స్ లోపలైనా మీకు యూనియన్ అనేది ఉంది. మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఏమాత్రము ఏమాత్రము మీరు మీ ఎనర్జీని అన్బ్యాలెన్స్ కాకుండా బ్యాలెన్స్గా మాట్లాడినప్పుడు మీ union compulsory hundred percent successful అవుతుంది. ఎప్పుడైనా డిఎఫ్ డిఎం వచ్చినప్పుడు డిఎఫ్ అనేది అధిక ప్రేమ చూపించడం కానివ్వండి, అలగడం కానివ్వండి, నువ్వెవరు అన్నట్టు మాట్లాడడం కానీ కాకుండా, నిజంగా చెప్తున్నా, ఈ వీడియో ఇప్పుడు చూసిన వాళ్ళు మాత్రము దైవం గురించి మాట్లాడితే గనక స్టార్టింగ్లో మీ యూనియన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ ఇయర్స్ ప్రశాంతంగా, కలకాలంగా, చల్లగా ఉంటుంది. మీ కళ్యాణం కూడా అయిపోతుంది. ఇంతకంటే రీడింగ్, పాజిటివ్ రీడింగ్ ఏ రీడర్స్ చెప్తారు చెప్పండి. Please don't think negative. ఎప్పుడైతే మనం నెగిటివ్గా ఆలోచిస్తామో అప్పుడు మనం నెగిటివ్ని మనం దానికి welcome చెప్తున్నట్టు అనమాట, ఆహ్వానిస్తున్నట్టు. మీరు నెగిటివ్ అస్సలు ఆలోచించకండి, పాజిటివ్గానే ఆలోచించండి, పాజిటివ్గానే బ్రతకండి. నెగిటివ్ ఎవరైనా మాట్లాడితే, మీ గురించి మాట్లాడితే మనకి కార్డు వస్తూ ఉంటుంది కదా, సైలెంట్గా ఉండడం నేర్చుకోండి. అప్పుడే మీ జర్నీ, మీ కర్మ అనేది, కర్మిక కార్మికులు అనేది మీరు తక్కువ చేసుకొని మీ మెయిన్ ఏదైతే మెయిన్ డెస్టినీ అనేది ఉందో ఆ డెస్టినీకి మీరు చేరుకునేది తథ్యము. ఓకేనా? ఓకే, వెరీ నేను నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. I love this so much this card. ఎందుకంటే ఈ కార్డు నా గురించి, నా డిఎం గురించి చూసుకున్నప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు I feel very great and thankful to you. మీ సమక్షంలో శ్రీమన్నారాయణుడికి, శివపార్వతులకి, నా ప్రభు అయిన హనుమంతుడికి కోటి కోటి వందనాలు సమర్పించుకుంటున్నాను. మీ యూనియన్ చాలా తొందరగా అవ్వాలి. మీరు ప్రశాంతంగా మీరు పెళ్లి దాకా వెళ్ళాలి. మీరు కలిసినప్పుడు మీ డిఎం డిఎఫ్ని, డిఎఫ్ డిఎంని కలిసినప్పుడు భగవంతుడి కోసమే చాలాసేపు మాట్లాడుకోండి. అప్పుడు కనుక మీ యూనియన్ కంపల్సరీ హండ్రెడ్ ఇయర్స్ ప్రశాంతంగా దీవించబడుతుందని నేను చెప్తున్నాను. ఓకేనండి, have a very nice evening.